హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి మాట. మనం ఎవరినైనా సంతోష పెట్టాలంటే ఒక్క చిన్న పలకరింపుతో మనం ఆ మనిషిని సంతోష పెట్టవచ్చండి. దీనికి ఒక చిన్న ఉదాహరణ, నేను యూట్యూబ్లో నిన్న మా గ్రామం గురించి, మా గ్రామంలో ఉన్న రామాలయం గురించి, మా గొడుగుపేట గ్రామానికి బస్సు రావట్లేదని నేను యూట్యూబ్లో వీడియో చేసి పెట్టాను. అది మా చెల్లి చూసింది, మా పిన్ని గారి అమ్మాయి, నాకు సొంత చెల్లితో సమానం. ఆ వీడియో చూడటంతో నాకు ఫోన్ చేసి, అన్నయ్య మన గ్రామం గురించి నువ్వు వీడియో పెట్టావు, అది మాకు చాలా బాగుంది, బావగారు నేను చూసాం అని ఎంతో సంతోషపడి ఆనందంతో నాకు ఫోన్ చేసిందండి. నాకు ఆ మాట ఎంతో ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్నారు కదా మా చెల్లి, మా బావ. Thank you చెల్లి, thank you బావగారు. నా వీడియో చూసి మీరు నన్ను ఆదరిస్తున్నందుకు thank you very much. అందరికీ thank you. Hi friends.